కుటుంబానికి ఏది కూడా లభించదు. వాళ్ళ ఫ్యామిలీకి కొంతమంది అయితే మంచిగా సాఫ్ట్వేర్ లేకుంటే జాబ్స్ ఏవో ఉంటాయి. ఏది లేకుంటే మనమందరం తోడు అయిపోవాలని చెప్పి ఉద్దేశంతో ఆ ప్రోగ్రాంను తీసుకోవడం జరిగింది. ఆ ప్రోగ్రాంలో భాగంగా నాగర్కర్నూల్లో ఇది మూడో చెక్. ఫస్ట్ 2014లో శంకర్లింగం, తర్వాత మహేష్కు 2020లో కరోనాలో చనిపోయాడు. ఇది మూడో చెక్ నాగర్కర్నూలుకు. ఈ భాగంలో చాలామంది వాసవి క్లబ్ సభ్యత్వం తీసుకుంటారు, కానీ దానిలో వాసవి కుటుంబ సురక్ష పథకంలో చేరేది చాలా తక్కువ మంది. అందరూ కూడా ఈ ప్రోగ్రాంలో భాగస్వాములు కావాలి. ఎందుకంటే 100 రూపాయలు ఒక మనిషికి ఇస్తే 10,000 మంది అయితే 10 లక్షలు అవుతాయి. 19,000 మంది సభ్యత్వం తీసుకున్నా కూడా 3 నుంచి 4,000 మంది మాత్రమే దానిలో యాక్టివ్గా ఉండి 2,000 రూపాయలు అడ్వాన్స్ పెట్టుకుంటారు.
నానా బాగున్నావా?
ఎవరైనా చనిపోతే 100 రూపాయలు మాత్రమే కట్ చేసి ఆ కుటుంబానికి ఇవ్వడం జరుగుతుంది. 6 లక్షల రూపాయలు ఇస్తే ఆ కుటుంబం రోడ్డు మీద పడదనే ఉద్దేశంతో ఈ ప్రోగ్రాంను రూపకల్పన చేయడం జరిగింది.
చూడు, అటు బయట పోతే చూద్దాం.
మీరందరూ కూడా సదుద్దేశంతో ఎన్నో ఖర్చు పెడుతుంటాం కాబట్టి ఒక మనిషి 100 రూపాయలు వేయడం పెద్ద విషయం కాదని నేను భావిస్తున్నా.
ఆపోజిట్ కనిపిస్తుందా? సరే చూడు, పోయి చూడు, దగ్గర నుందా?
అందరూ కూడా కుటుంబ సురక్ష పథకంలో భాగమైతే ఎవరు కూడా బాధపడకుండా మన వంతు కృషి మనం చేయగలుగుతున్నాం.
అదే రైట్ సైడ్ కనిపించాడా?
వేరే సమాజానికి మనం మన సమాజానికి ఎవరు చేయరు, కానీ మనమైతే అన్ని కులాల వారికి చేస్తున్నాం.
చూడు ఒకసారి దగ్గర చూడు, తెలుస్తుంది.
వైశ్య కులానికి అయితే ఎవరు
जय बोलो वासवी माता की जय। बोलो वासवी माता की जय।
జై బోలో వాసవి మాతా కీ.
స్థాపించి అనేక రాఘవేంద్ర గారు సారు మరి వారు అనేక రకాలుగా మరి ఒక డిఫరెంట్ ఆఫ్ స్టైల్లో విద్యను డెవలప్ చేయాలి, విద్యావంతులు తీసుకురావాలని చెప్పని వారు అనేక కర్మలు చేస్తూ ఉంటారు. ఈరోజు ఆర్గాన్ డోనర్గా వారు రావడం చాలా సంతోషం. వారికి హృదయపూర్వక ధన్యవాదాలు.
ధన్యవాదాలు. వేదిక పైన ఉన్న మన యొక్క ఇంటర్నేషనల్ గెస్ట్ ఆఫ్ ఆనర్ రమేష్, మన నాగర్ కర్నూలు శిశు మందిర్ ఏర్పాటులో ఆర్యవైశ్యుల యొక్క పాత్ర గణనీయమైందని మనం ఘంటాపథంగా చెప్పొచ్చు. దాన్ని గట్టిగా సపోర్ట్ ఆ రోజు వారందరికీ.
అర్జున్ మురళి గారు అనుకోండి, తర్వాత విశ్వనాథం గారు అనుకోండి, అందరూ పేరు పేరున చాలా ఈ యొక్క పూర్వంలో అక్కడ శిశు మందిరు మన కన్యకా పరమేశ్వర దేవాలయంలోనే 82లో శిశు మందిర్ ఏర్పాటు చేసి ఇక్కడ ఉన్న ఆర్యవైశ్య మిత్రులందరూ శివశంకర్ గారు, తర్వాత చాలా మంది పెద్దలంతా కలిసి ఆ సంఘ పెద్దలు, ఆ రోజుల్లో ఉన్న సంఘ పెద్దలతో కలుపుకొని ఒక అద్భుతంగా ఆ రోజు దేదీప్యమానంగా స్టార్ట్ అయినాయి. అయినప్పటికీ మళ్ళా ఒక 6-7 సంవత్సరం ఇక్కడ మన ప్రసన్న లక్ష్మి గారు హెడ్ మాస్టర్ గా ఉన్నారు, రమేష్ అన్న ఇప్పుడు ప్రెసిడెంట్ గా ఉన్నాడు.
అందరూ వచ్చినందుకు, పాస్ట్ ప్రెసిడెంట్ వచ్చినందుకు పెద్దలకు నమస్కారం. అన్న రమణయ్యకు, రాజన్నకు, రమేష్ అన్నకు, మల్లేష్ అన్నకు, రమేష్ అన్నకు అందరికీ నమస్కారం. వీరాచారి గారికి.
క్లబ్ అధ్యక్షుడు లక్ష్మణ్ గారు, మరి సర్వాధికారి రమేష్ గారు స్కూల్ అధ్యక్షుడు, మరియు ఈనాటి చీఫ్ గెస్ట్ మా అన్న ఎంవి ప్రసాద్ గారు, మరి మా ఐఈసీ ఆఫీసర్ అఖిల్ రాజేష్ అన్న గారు, ఆర్సీ గారు మల్లేష్ గారు, ఇక్కడ వచ్చిన వాసవి క్లబ్ పాస్ట్ అధ్యక్షులకు, మహిళలకు నా యొక్క వందనాలు. మరి ఈరోజు డాన్ టు డస్క్లో భాగంగా వాసవి క్లబ్ నాగర్ కర్నూల్, నాగర్ కర్నూల్ వనిత చాలా బ్రహ్మాండమైన ప్రోగ్రామ్స్, మరి ఇంటర్నేషనల్ ఆదేశాల మేరకు అన్ని ప్రోగ్రాంలు నిర్వహిస్తుంది కనుక వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి మన అందిస్తున్నందుకు వాళ్ళకి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన వాసవి క్లబ్ నాగర్ కర్నూలుకు ప్రత్యేకమైన ధన్యవాదాలు.
ఏదైతే వాసవి క్లబ్స్ ఇంటర్నేషనల్ స్వచ్ఛంద సంస్థ, మరి ఆ సంస్థ ఆధ్వర్యంలో మరి డాన్ టు డస్క్ అంటే సూర్యోదయంకి వెళ్ళి సూర్యాస్తం అయ్యే వరకు కూడా సమాజంలో అన్ని వర్గాలకు కుల మత వర్గ విభేదం లేకుండా సేవలు అందించే కార్యక్రమం తీసుకున్నారు. ఆ కార్యక్రమంలో భాగంగా ఈరోజు సరస్వతి శిశు మందిర్లో ఇక్కడ సమావేశం ఏర్పాటు చేసిన శిశు మందిర్ అధ్యక్షులు వాసవి క్లబ్ చార్టర్ అధ్యక్షులు రమేష్ గారికి, వేదిక ఆసీనులైన మా అన్న మా హకీం రాజేష్ గారికి, మరి గెస్ట్ గా విచ్చేసిన రమేష్ గారు, మరి ఆర్సి మల్లేష్ గారు, వేదిక ఆసీనులైన మా ప్రెసిడెంట్ లక్ష్మణ్ గారు, ప్రత్యేకించి ఇక్కడ అందరు కూడా చాలా సీనియర్స్, ఒక్కరి గురించి చెప్తుంటే వింటా ఉన్నాను. వైస్ గవర్నర్ గారు ఉన్నారు ఇక్కడ, వాసవి క్లబ్ ప్రెసిడెంట్ చేసిన వాళ్ళందరూ ఇక్కడ సీనియర్స్ అందరు ఉన్నారు. మీ అందరు రావడం చాలా సంతోషం. మీ అందరికీ నమస్కారం. ప్రతి చిన్నారులు, బాలబాలికలు, మీ అందరికీ మరి వాసవి క్లబ్ అనేది ఈ రోజు మీ ముందరకు వచ్చింది. ఇక్కడికి వచ్చి మిమ్మల్ని ఎంకరేజ్ చేయడానికి, ప్రోత్సాహం చేయడానికి ఈ పుస్తకాలు ఇవన్నీ కూడా మీకు అందజేస్తా ఉంది వాసవి క్లబ్. మీరందరూ ఏం చేయాలి? చక్కగా చదువుకోవాలి. చదువుకుంటే దొంగలు ఎత్తుకుపోరు, డబ్బులు సంపాదిస్తే ఎత్తుకుపోవచ్చు, తింటే
చేస్తూ అందరూ అలసిపోయారు. అయినా కూడా మన క్లబ్ స్ఫూర్తి అంటే ఉదయం నుంచి రాత్రి వరకు కూడా ఎన్ని ప్రోగ్రామ్ చేసినా అమ్మవారు మనకు బూస్ట్ ఇస్తుంది. ఆ శక్తి మనకు అమ్మవారు ఇస్తుంది కాబట్టి సంపాదన పక్కకు పెట్టి ఉన్న దాంట్లో కొంత సమాజానికి పంచాలనే ఉద్దేశంతో మనం వాసవి క్లబ్ సభ్యత్వాన్ని తీసుకున్నాం. అదేవిధంగా 2002 నుంచి 22 ఏళ్ల నుంచి కూడా ప్రతి సభ్యుడు సేవా దృక్పథంతో ఈ స్కూల్కి కానీ సమాజ ముఖ్యంగా నన్ను సలహా కమిటీ సభ్యుడిగా తీసుకున్నందుకు మరోసారి కృతజ్ఞతలు తెలుస్తూ, ఒకరోజు I testing మరియు ఎవరికైనా స్పెక్స్ అవసరం ఉన్నా కూడా మా షాప్ నుంచి నేను ఫ్రీగా ఇస్తాను.
తర్వాత ఉదయం కూర్చొని అటు తిరిగి కూర్చోవాలి.
సేవ ఎప్పటికీ ఉంటుంది.
హలో,
ఐస్ క్రీమ్ తిన్నా కరిగిపోతుంది, తినకుండా కరిగిపోతుంది.
ఏమైంది?
మనం ఏదైనా పాత్ర తీసుకుంటే ఆ పాత్రకు న్యాయం చేకూర్చినప్పుడే ఐస్ క్రీమ్ తింటే ఎట్లయితే స్వీట్ ఉంటుందో ఆ పాత్రకు కూడా మనం అట్లా చేస్తేనే ఆ స్వీట్ అనేది తెలుస్తుంది.
చార్మినార్ దగ్గర ఉంది కదా దగ్గర
కాబట్టి పొద్దుమూకుతుంది, పొద్దు వస్తాడు సూర్యుడు, వస్తాడు సూర్యుడు పోతాడు, అది పెద్ద విషయం కాదు.
ఎవరిదన్నా
కానీ మనం ఏదైతే పాత్ర తీసుకున్నామో ఆ పాత్రకు న్యాయం చేయాలంటే భగవంతుడు మనకి ఇచ్చిన అద్భుతమైన అవకాశం మానవ శరీరం.
ఆడికి వస్తారు.
ఈ మానవ శరీరం ఎన్ని కోట్ల అవకాశాన్ని మనం కొనుక్కొచ్చుకుని ఉన్న దాంట్లో అందరూ డబ్బులు ఇవ్వాల్సిన పని లేదు.
ఆ దగ్గర
కొంతమంది సలహాలు ఇవ్వాలి, కొంతమంది పని చేయాలి, కొంతమంది డబ్బులు ఇవ్వాలి, కొంతమంది సూచనలు ఇవ్వాలి.
అదే ఇంకొక 10 నిమిషాలు
ఎందుకంటే అందరూ డబ్బులు ఇచ్చినోడు సూచన చేయలేడు, సూచన ఇచ్చినోడు పని చేయలేడు, పని చేసినోడు ఇట్లా.
లేవు, పిల్లలు
కాబట్టి అందరూ కర్త క్రియ కర్మ అన్నీ ఒకటే చేయాలంటే కష్టం. దాన్ని డిస్ట్రిబ్యూట్ చేసుకొని మనమందరం సమిష్టిగా, క్లబ్ అంటే సమూహం కాబట్టి అందరు కలిసి ఇలాంటి ఉన్నతమైన విద్యావకాశాలు ఉన్న సరస్వతి శిశు మందిర్ మన సంస్కృతిని కాపాడే పట్టుకొమ్మలు కాబట్టి మనం మన హిందూ సమాజాన్ని కాపాడాలంటే ఇలాంటి స్కూళ్ళు చాలా అవసరం. దేశానికి కూడా అవసరం, మనకు కూడా అవసరం. మన హిందూ ధర్మం కూడా కాపాడుకోవాలంటే మనకి ఇట్లాంటి పట్టుకొమ్మలు చాలా అవసరం. కాబట్టి మనమందరం పాత్రధారులు, సూత్రధారులు అయి దీనికి మన వంతు సహాయం చేద్దాం. నాకు ఈ అవకాశం ఇచ్చిన స్కూల్ యాజమాన్యానికి మరియు వాసవి క్లబ్ యాజమాన్యానికి సేవ ఎప్పటికీ సెలవుకి జై వాసవి.
అతిథిగా వచ్చేసిన మా సోదరుడు ఎల్వి కుమార్ గారికి, మరి గెస్ట్ ఆఫ్ ఆనర్గా విచ్చేసిన కందిచర్ల రమేష్ గారికి, రీజన్ చైర్మన్ మల్లేష్ గారికి, జోన్ చైర్మన్ రమణ గారికి, మరి ఈ సరస్వతి శిశు మందిర్ పాఠశాలకి అధ్యక్షుడు మరి వాసవి క్లబ్ చార్టర్ ప్రెసిడెంట్ రమేష్ గారికి, అన్నిటికన్నా ముఖ్యంగా ఈరోజు కార్యక్రమాలన్నీ రూపొందించి మంచి కార్యక్రమాలు చేస్తున్న వాసవి క్లబ్ వనిత అధ్యక్షులు ఇద్దరికి, మరి బాలరాజు గారికి. 2010లో నేను గవర్నర్గా, దాసు రమేష్ బాబు వైస్ గవర్నర్గా, మరి మా శేఖర్ ముఖ్యంగా ఆ రోజు గవర్నరు, ఆ రోజు ఇలాంటి కార్యక్రమం రూపొందించిన వ్యక్తి శేఖర్ ఆధ్వర్యంలో బయట పిల్లలు ఆడుకునే వస్తువులు మొత్తం అప్పుడు మా క్లబ్ చాలా నీట్గా అనిపిస్తుంది. అంటే రాగానే ఒక ఫీల్, అరే మేము ఇచ్చిన ఒక అసెట్ మాకు ఇక్కడ కనబడుతుంది, అది పిల్లలకి యూస్ఫుల్ అవుతుందనే సాటిస్ఫాక్షన్ మాత్రం మాకు లోపల రాగానే అనిపించింది. మరి ఒకటి ఏంటంటే బడ్జెట్ చాలా ఎక్కువ చెప్పినారు డిజిటల్ టీవీది. సరే, మేము ఇస్తామని మాట ఇస్తే మా పాత్ర కూడా మీరు తీసుకునే టీవీలో నేను సూచిస్తుంది ఏంటంటే అధ్యక్షుల వారికి, మరి కూర్చుంటే మొత్తం వాసవి నుంచి వస్తుందా, లేకుంటే మీరేమైనా మ్యాచింగ్ గ్రాంట్ ఇస్తారా? ఒకసారి కూర్చొని ఆ పని కంప్లీట్ అయినట్లు దాంట్లో కంప్లీట్ చేయడానికి కూడా మేము సహాయ సహకారాలు అందరం కూడా అందరి పక్షాన కూడా మేము సహాయ సహకారాలు అందిస్తామని తెలియజేస్తూ, చాలా అభివృద్ధి కనబడుతుంది స్కూల్లో. చాలా ఇవాళ పట్ల స్కూల్లో చాలా కాంపిటీషన్ ఉంది, ఇంగ్లీష్ మీడియం దగ్గర నడుస్తలేదు. మరి మంచి ఉద్దేశం తీసుకొని మరి శిశు మందిర్ ఈరోజు ఇంగ్లీష్ మీడియంలో తీసుకొచ్చినందుకు మరి సరస్వతి శిశు మందిర్ కమిటీని ప్రత్యేకంగా నేను అభినందిస్తూ, మరి పిల్లలు కూడా చాలా చక్కగా చదువుకొని మీరు మీ ఓల్డ్ స్టూడెంట్స్ కమిటీ కూడా ఉందనుకుంటా సార్, బాలరాజ్ సార్, మరి ఆ మెసేజ్ వాళ్ళకు కూడా పెట్టి.
మరియు వాసవి క్లబ్ పాస్ట్ ప్రెసిడెంట్లకు, మరి ఈనాటి మన చీఫ్ గెస్ట్ గారికి, మరియు ఆల్మోస్ట్ మన ఇద్దరు చీఫ్ గెస్టులు ఈరోజు ఉన్నారు కాబట్టి అధ్యక్షులకు, మరియు మా పాఠశాల ప్రధానాచార్యులు, మా కార్యదర్శి గారికి ఎందుకంటే ప్రత్యేక ధన్యవాదాలండి. అసలు యాక్చువల్గా మీరు 9 o'clock అంటే మా ప్రోగ్రామ్
చిన్న కూర్చోండి.
నాన్న కూర్చోబెట్టా.
అక్కడ
బాబాయ్ బాబాయ్ మేడం బాలాజీ బా నీ బ్యాచ్ అనా? విఠల్ సీన్ వాళ్ళంతా విఠల్ సీన్ మీ బ్యాచ్.
ప్రోగ్రామ్ ఇన్ఛార్జ్ ఉన్నారు. సరస్వతి మాత విగ్రహం స్థాపన.
రెండు అడ్డం వస్తాయన్నా.
మీ ఇద్దరు కొరకు ఆగింది.
ఏ రాజమా, మీ ఇద్దరు రండి, అయిపోద్ది.
రాజేష్ అన్న.
బయటికి పోయి రండి అన్న. రండి అన్న, ఒక నిమిషం.
వీడియో చేయండి అందరం.
రామన్న రా, లోపలికి వస్తావా?
బాడీ మొత్తం ఫేసే బాడీ వీడియో ఫేస్ కావాలి.
అడ్డం వస్తారు ఇట్లా.
ఇప్పుడు తీసుకో బాబు, అందరూ
నా వీడియో తీస్తున్నా.
మీరు బాబు.
మన ఏముంది?
बोलो वासवी माता के जय, वासवी माता के जय, विश्वजननी वासवी माता के जय।
హరిబాబు.
ఇప్పుడు
మధు కనిపిస్తాడు.
వాసవి మాతాకి
జై వాసవి, జై వాసవి, జై వాసవి.
జై జై వాసవి, జై జై వాసవి,
తీసిన.
ఈ గ్రాంట్ క్లబ్ కోసం ఖర్చు పెట్టారు.
మామ నిలబడు.
అంతే. టీచర్ నేను పెట్టాను.
వాసవి మాతా కే, విశ్వజనని వాసవి మాతా కే జై. బోలో వాసవి మాతా కి జై, వాసవి మాతా కి జై, వాసవి మాతా కి జై, వాసవి మాతా కి జై. జై బోలో వాసవి మాతా కి జై, విశ్వజనని వాసవి మాతా కి జై.